ఇలా జరిగే పండుగ చక్కని వారి ఇళ్ళల్లా దొరబండలో చూడు. ఇలా జరిగే పండుగ ఈ గట్టయ్య ప్రాణాలు పోంగా భూలాది కచ్చిన, జాగలాది కచ్చిన, ఎండాది కచ్చిన, బంగారవాది కచ్చిందా. తన పుణ్య గర్భాన్ని కనుకున్నా కన్న పిల్లలాది కచ్చనా, ఇలా ముగ్గురు బిడ్డలాది కచ్చనా, ముగ్గురు కొడుకులాది కచ్చిన. మరి కొడుకులారా నేను వెళ్ళిపోతాన్నా, నేను ముగ్గురు కొడుకులాని, ముగ్గురు కొడుకులాని రా, నేను సంబరపడ్డా కొడుకో, సంతోషపడ్డారా, నేను అయిన కట్టం చేసి కాని కట్టం చేసిరా, కొడుక కడుపంటే మిమ్మల్ని
ముగ్గురు కొడుకోలాని, ముగ్గురు కొడుకోలాని రా, సంబరపడ్డా కొడుక, సంతోషపడ్డా, ఆయన కట్టం చేసి, కాని కట్టం చేసిరా, కడుపు పంట పెట్టి మిమ్మల్ని చదువుకున్నారా,
ఎవరి కొడుకులారా, ఎవరి కొడుక సీనన్నా, నాకన్నా ముందు కొడుక, నేను కన్న కడుపు కొడుక గండి పెట్టుకున్నారా, నేను ముగ్గురు కొడుకులంటే ముగ్గుట్లా కళ్ళిరా, కొడుకు రారా కొడుకో, నా కొడుక సీనన్నా, కొడుకు రారా కొడుకో, నా కొడుక కావారు, కొడుక నా కొడుకులు బతుకన్నాడు సలన్నదని కొడక, ఉడికన్నా మెట్టుకొని సాదుకున్నా.
కన్నగడుపు కొడుక గండి పెట్టుకున్నారా, ముగ్గురు కొడుకోలండి ముగ్గుట్లాకెళ్ళిరా, కొడుకరారా కొడుక, నా కొడుక సీనన్న, కొడుకరారా కొడుక, నా కొడుక కుమారు,
ఏ తల్లి అనుకుంటది, ఏ తండ్రి అనుకుంటారు, అయ్యా నా పిల్లలు భూమి మీద ఉంటారు, రమ్మసలు పడితే నాకు బుక్కెడు కూడా పెడతారు అనుకుంటారు. అయ్యో మీ అన్న కొడుకు నాకు బాకీ లేదురా, నాకు బాకీ లేదు.
మీ అన్న కొడుక, నాకు బాకీ లేదురా, నాకు బాకీ లేదు.
ఏ తండ్రి అనుకుంటాడే, ఏ తల్లి అనుకో, కన్నోళ్ళు కళ్ళ ముంగర పోతే 66 మందుడు గాని మానవుడు మందుడు కట్టెకి పిప్పి దాకినట్టు దీపంతలు సవరికిన సందమైతారాట. ఇలా కొడుకును దాచుకున్నా ఆ తండ్రి సీనయ్య, ఓ కొడుక సీనన్న, ఒరి కొడుక కారు, నా కళ్ళ ముందు చెట్టెత్తు కొడుకు చేజారిపోతిల్లా. ఏ కన్న తండ్రి ఉండి మనకి అయ్యా నీ భూమి మీద ఉండి విలవలేక విలవమురా, మీరు తోపన్న ఓ తండ్రి కొడుక, నా కొడుకులు రాలేదని నేను తోవ చూసుకున్నా, దారి చూసుకున్నారా, అయ్యా మీరు వినా తోవా తోవ దొరకా అంటేనా, నాకు దారి దొరకా అంటే, ఊరు కొడుక ఇలా నా చిన్న కొడుక కొడుక మళ్ళీ చెయ్య నేను వెళ్ళిపోతాను కొడుక, నా బాకి తిరుగుతాందిరా.
చూసుకున్నా, దారి చూసుకున్నా, మీరు పోయినా తువ్వా తువ్వా దొరకబట్టేనా, దారి దొరకబట్టే.
నాకు ముగ్గురు కొడుకులంటే ముగ్గుట్లకెళ్ళి నువ్వు ఒక కొడుకు నానా, నువ్వు అన్న కొడుకు, నేను అన్న కొడుకే, నేను పోతా ఉన్నా, అక్కలుంటా ఉండ్రు, పిల్లలుంటా ఉండ్రు.
ముగ్గురు కొడుకోవాలంటే ముగ్గుట్లాకెళ్ళి ఒక కొడుకు నువ్వు అన్నావు కొడుక, నువ్వు ఉన్నావు కొడుక, నేను అక్కలుంటా ఉండ్రు, పిల్లలుంటా ఉండ్రు,
ఒరే కొడుక మల్లేసును ఏదన్నా మాట బిడ్డ నా బిడ్డలు చూడు, ఈ అన్నది ఇటు ఇంకో అన్న ఇంటికి పోదామా, ఈ తమ్ముడు తిట్టబడికి ఇంకో తమ్ముడు ఇంటికి పోదామా అని నా బిడ్డలు ఎడితే కొడుకు, బిడ్డలు ఎడితే కొడుక నేను ఊకొంచారాను, బిడ్డలకు అన్నన గాని నేను బిడ్డల రాతలు కొడక రాతలు కానాలేదు, మిమ్మల్ని కొట్టడోల్లా బిడ్డ నేను చూడారాను.
బిడ్డలెడితే కొడుక, బిడ్డలెడితే కొడుక, ఓ సారాను బిడ్డల కన్నని గాని బిడ్డల రాతలు కొడుక, రాతలు కానా లేదు కొడేటోళ్ళ బిడ్డ నేను చూడారాను.
ఏ బిడ్డకైనా కనుక్కున్న కనతల్లి ఉండాలి, కనుక్కున్న కనతల్లి ఉండాలి. ఆమె మీద సాగినట్టు అయ్య మీద సాగినట్టు ఏ బిడ్డకైనా ఏ అన్నదమ్ముల మీద మీకు సాగబోదు.
అన్నదమ్ముల మీద మీకు దాగా పోదు.
ఓ బిడ్డలారో, ఏ బిడ్డకైనా అన్న మీద సాగుతుంది, ఆమె మీద సాగినట్టు అయ్య మీద సాగినట్టు వదినల్ల మీద మరదల్ల మీద సాగబోదురా. నేను వెళ్ళిపోతున్నా, ఆమెకి కొడుకు పిలుచుకున్న కొడుక నేను వెళ్ళిపోతున్నా, అమ్మవైనా నీవే అయ్యవైనా నీవే. పలకు ఎంత కట్టం వచ్చినా కన్న బిడ్డలు కొడక పలకు అమ్మగారి ఇల్లు అది కత్తది కొడుకు.
ఎదగట్ట వచ్చిన కన బిడ్డలు కొడుక, అమ్మగారి ఇల్లు అది కట్టదు కొడుక,
ఊరి కొడుకే వెళ్ళేసు నేను ఏదన్నా మాట అంటే కొడక కొండ కుదురుకుంటే జాగలు దొరుకు కొడక. ఇక తోడు పుట్టిన తోడు సమయమైనా ఇక తోడు దొరకబోదు, ఎనభై ఏడామైనా ఎండగా రాదు కొడకా.
తోడ పుట్టిన తోడ సుమయామల వేణ తోడు దొరక పోదు మయామల వేణ ఎందుగాన రాదు.
ఏ బిడ్డకైనా కట్ట వచ్చే కడతల్లి ఉండలు ఆపదచ్చిన అయ్యని ఉండలు నాట ఇలా అయ్యలేని పిల్లి వేసి నేను వెళ్ళిపోతున్నా. ఇక పండుగ అత్తే బిడ్డో మిమ్మల్ని తీసుకొచ్చి మీకు నచ్చిన బట్టలు బిడ్డ నేను తీసుకున్నా నా బిడ్డలు వచ్చిండ్రాని నచ్చిన సొమ్ములు బిడ్డ.
పండుగ బిడ్డ మిమ్మల్ని తీసుకొచ్చి నచ్చిన బట్టల బిడ్డ నేను తీసుకున్నా బిడ్డల రాని నచ్చిన సొమ్ముల బిడ్డ
ఓ బిడ్డ, ఓ బిడ్డ లక్ష్మి, ఓ బిడ్డ ఓ బిడ్డ స్వరూపవ్వా, నా గౌరాల బిడ్డ, నా బిడ్డ స్వరూప, ఇక నేను పోతా ఉన్నా అవను ఇలా వెళ్ళిపోతున్నా, నా బాగి తిరుగుతుంది, మీ అవ్వ ఉంటుంది బిడ్డ, మీ అవ్వ తీసి మీ చేతులు పెడతాన్నా.
గౌరాల బిడ్డ నా బిడ్డ చదువుబా నేను పోతానున్నా.
ఈ అయ్యను మరిచిన గాని కన్న తల్లిని బిడ్డో మీరు తల్లిని మరవాకుండ్రి.
అయ్యను మనిషిలా గాని తన తల్లిని బిడ్డ తల్లిని మరి రాకుండి.
అందుకే అంటారు ఏ బిడ్డను కానీ ఏ కొడుకైనా కానీ కన్న బిడ్డలు ఒక ఇంటికి వచ్చినాడు రాని బిడ్డని కాళ్ళకి నీళ్ళు కట్ట పడుకున్న సుఖ పడుకున్నా అయ్యన మరసి పోయిన బిడ్డ మీ అవ్వ ఉంటుంది, అవను మరసి పోకులరా, మీ అవ్వ తీసి బిడ్డలారా మీ చేతిలోనే పెడతాన్నా. అవ్వ చచ్చినాట మన బలం పోతాయి, చచ్చిండు రూపాయి బలం పోతాడ. మందంతా పండగ మీది పాట పడతాంటే మీరు నాన్న వీధి పాట పాట ముందు చేసి మేము పోతాన్నా.
నా బాగి తిరుగుతుంది బిడ్డు, నా రుణం వాసిపోతుంది బిడ్డలేరు. మీ అవ్వ ఉంటుంది, మీ అవ్వ పుట్నమ్మ తీసి నీ చేతులు పెట్టి మేము వెళ్ళిపోతున్నాం బిడ్డ. ఓ బిడ్డలారా నా బాకి తిరుగుతుంది. ఒరే కొడుక మల్లేసి నేను వెళ్ళిపోతాను కొడుక, ఆడవిల్ల మాట అనకురా. కాలికేమో చెయ్యసర చెయ్యకేమో కాలాసర. ఆడళ్ళకి అరవై పండుగలు వచ్చిన మా అన్న మాత్రం మాకు బాబు లేకుండా మా అన్న తీసుకుపోతాడు. ఏతో ఉంటాను ఏ దారి ఉంటాను ఆడవిల్ల ఎదురు చూస్తారడా. ఆడళ్ళకి వచ్చారు పండుగల బాళ్ళకత్తే బతుకమ్మ, పెద్దలకత్తే పెత్రాసగా పండుగ వచ్చినాడు. ఆడళ్ళకి అవ్వగారి ఆశ ఉంటుందట. మొగలుకుంటే రాకిట్లా పండుగ నాడు ఇంటి బొండల్లో వస్తాను, ఇంటి వెనుక లచ్చిన ఇంటి ముంగట లచ్చిన మా అక్కలను మా చెల్లని గలవ తొంగి చూస్తారాట. అందుకే కాలికేమో చెయ్యసరే చెయ్యకేమో కాలాసరన్న కాడ చెల్లి ఉన్న చెల్లి ఉన్న కాడ అన్న ఉండాలి. ఎత్తుకపోను కొడుకులు ఏడిసి బిడ్డలాట. నా బిడ్డలు వేసి కొడక మీ చేతులు పెడుతున్న కొడక, ఇలా నా బిడ్డల పైన నువ్వు ఏదన్నా మాట అంటే నువ్వేదో ఒక దెబ్బ కొట్టిన ఒక మాట అన్న కానీ మాకు మా బాబు లేడా నా పొడవ కాడికి వచ్చేస్తే ఒక బిడ్డ అని ఊకుంచారాను, నేను తీరు చెప్పారాను, ధరం చెప్పారాను.
ఒక బిడ్డ హరి ఓ కొంచారారా తీరే పారారా తెరయ పారావా
ఒకరింటి బిడ్డవమ్మ నా ఇంటి దీప కోడలు నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తిరుగుతాను.
కోడలు లక్ష్మి,
కోడలా లక్ష్మి, ఓ కోడల వరాలవ్వా, కోడలా అని తవ్వ నేను వెళ్ళిపోతున్నా.
కోడలు వారాలు, కోడలు అనిత,
నా కొడుకులు దాచుకున్నా కానీ కన్న బిడ్డ లెక్క దాదుకున్నా. నా బిడ్డల పైలం బిడ్డ,
బిడ్డల పైన బిడ్డ
బిడ్డల బిడ్డ లెక్క మిమ్మల్ని చూసుకున్నా. మీ చేతి బాగా తిరుగుతుంది. అవో మీ అత్తలు వేసి మీ చేతులు పెడుతున్నా. అవ్వైనా మీరే, అయ్యవైనా మీరే. బిడ్డలారా ఇలా మా బాగి తిరుగుతుంది, మా రుణం వాసిపోతుంది. బలగంలోకెళ్ళి వాసి నేను వెళ్ళిపోతున్నా. ఒకరింటి కొడుకు నా ఇంటి దీపాలు అల్లుల్లారా నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తిరుగుతుంది.
అల్లుడా కొమరయ్య
అల్లుడా కొమరయ్యా, నువ్వైనా తవ్వ దొరుకుతుంది, నువ్వైనా దారి దొరుకుతుంది అయ్యా.
అల్లుడు యాకయ్య, అల్లుడు యాకయ్య వారాలు,
అల్లుడా యాకయ్యా, అల్లుడా వరాలు, నేను వెళ్ళిపోతాను, నా బాగి తిరుగుతున్నా, రుణం వాసిపోతుంది.
అల్లుడు వారాలు.
అయ్యలారా చేసుకున్న భర్త మంచోడైతే అవను మరిపిస్తాను, మన మరిపిస్తాడు. భర్త లంగో దొంగో తాటోడ తిరిగిపోతాయంటే ఏ బిడ్డకైనా కానీ అవగర్లి మీద ఆది కత్తది, అయ్యాది కత్త, అవన అమలాది కత్తరాట. నా పేరు వేసి మిమ్మల్ని వేసి పోతున్నా, అవైన మీరే అయ్యమైన మీరే గట్ల బుద్ధి మాట చెప్పిండా.
ముగ్గురు కొడుకులు ఉండబడికి ఇద్దరు కొడుకులు దాచుకున్నా, ఒక కొడుకున్న తర్వాత అనేసి కన్న కొడుకు ఇటువంటి కాలుతో తలగడ కుమిలి వేయంగా కన్న బిడ్డలు తెలిసినాడు. మా పాపనమైనాడు. ఈ బిగిసురాదు కట్టుకొని ఆడపిల్లలు నడుము కొంగు చుట్టుకొని తన తన కన్న పిల్ల తీసుకోని తల్లి ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా బిడ్డల ఊరికి వచ్చి కన్న తండ్రి పొడుగు కన్న బిడ్డలు ఆడి ఎవరి చేతుల నానా మూల పెట్టినాయే ఏ అన్న చేతుల ఏ మూల పెట్టినానా నువ్వు చెల్లె పైలావని నువ్వు ఎత్తినావా తమ్ముల చేతుల పెట్టి ఏ అక్క పైలామంట.
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా బిడ్డలూరికి వచ్చి కదా తండ్రి కొడుకు కదా బిడ్డల వాడి ఎవరి చేతుల నానా మమ్మల్ని పెట్టినావే ఏ అన్న చేతుల నన్ను పెట్టినానా తెల్లమైనావని నువ్వు చెప్పినావా తమ చేతిలో పెట్టి అక్క పైన వంట.
ఆడపిల్ల ఉంటే ఒక్కొక్క మాట వల్లించుకుంటే ఎడతా అంటే ఎంత నీ కటికాత్ర కటికాత్రలకు కంటి సోగాత పెంట మీద కోడదనట్టు అంట అంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.